మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే విజయం కలుగునుగాక. ఎందుకంటే దేవుడు మహాకృపను బట్టి ఈ రోజు వరకు మనం సజీవులుగా ఉన్నందుకు ప్రభువుని స్తుతిస్తున్నాం. ఎన్నో కష్టాలు, దుఃఖాలు, వేదనలు, కన్నీరు, ఒంటరితనము, ఎవరికి చెప్పుకోలేని వేదన, మన ప్రయాణంలోనూ మరి దీవెనలతోటి నింపబడాలని అనేక రకాలైనటువంటి మరి ఎన్నో రకాలైనటువంటి మరి జీవనోపాధులు కలిగి ఉన్నటువంటి ప్రజలారా, మరి మీరు ఒంటరిగా వెళుతూ ఉన్నప్పుడు ప్రయాణాల్లో అనేక రకాలైనటువంటి ఒంటరి ఆలోచనలతో నలిగిపోతున్నటువంటి ప్రజలందరూ తోటి దేవుడు ఈరోజు మాట్లాడుతున్నటువంటి చక్కని వాగ్దానము, విసుగు చెంది అలసిపోయి నిరాశ చెంది ఉన్నటువంటి ప్రజలారా, ప్రభువు ఈరోజు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము, భయపడవద్దు, దిగులు చెందవద్దు, వాగ్దానాన్ని నమ్మి విశ్వసించి రిసీవ్ చేసుకున్నట్లయితే మీ జీవితంలో దేవుడు అద్భుతం చేస్తాడని ప్రభు నామములో మనవి చేస్తూ ఈరోజు వాగ్దానము యిర్మీయా గ్రంథం 1వ అధ్యాయము 19వ వచనము మరి 2వ లైన్ నుండి నేను చూద్దాము. చూడండి, ఫస్ట్ నుంచి చదువుతాను. వారు నీతో యుద్ధము చేయుదురు గాని నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నందున వారు నీ మీద విజయము పొందజాలరు. నేను నీకు తోడై ఉన్నందున వారు నీ మీద నీపైని విజయము పొందజాలరు. నేను నీకు తోడై ఉన్నందున వారు నీపైని విజయము పొందజాలరు. వారు అనే ప్లేస్లో నీపైన విజయము పొందజాలరు అనేటటువంటి అంశాన్ని మనం ధ్యానించినట్లయితే, వారు ప్లేస్లో వారు నీపైని అంటే వారు ప్లేస్లో ఎన్నో రకాలైనటువంటి అపవాది పోరాటాలండి. మనల్ని మానసికంగా కృంగదీయడానికి, ఆర్థిక పరంగా మనల్ని కృంగదీస్తూ, మన చుట్టూ ఉన్న వారిని ఇబ్బంది పెడుతూ, మన చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులు మనకి ప్రతికూలంగా మారుస్తూ మనల్ని ఎన్నో రకాలుగా అపవాది టార్గెట్ చేస్తూ ఉంటాడు. ఎందుకంటే మన కుటుంబంలో ఎవరికైనా ఒక అనారోగ్య పరిస్థితి వచ్చిందనుకో, మనం మానసికంగా కృంగిపోతూ ఉంటాం, అధైర్యపడిపోతుంటాం. మనల్ని అపవాది కృంగదీయటం కోసం వారిని ఇబ్బంది పెడుతూ ఎన్నో రకాలుగా మనల్ని బలహీనపరుస్తూ ఉంటాడు. దేవుని పనికి మనల్ని దూరం చేస్తూ మన టైం అంతా మింగివేస్తూ ఉంటాడు. కానీ ఇట్టి పోరాటాలతోటి మనము ముందుకు సాగుతూ ఉన్నప్పుడు దేవుడు మనకి విజయం ఇస్తానని వాగ్దానం చేస్తున్నాడు. యోనా దేవునికి వ్యతిరేకంగా ఓడలో ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు యోనాని దేవుడు ఏం చేయలేదు, కానీ తన చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా ప్రతికూలంగా మార్చి వారిని బాధ పెడుతూ ఉన్నప్పుడు యోనా అన్నాడు, ఇది నన్ను బట్టి మాత్రమే జరుగుతుంది, నన్ను మరి సముద్రంలో పడవేయండి అని చెప్పినటువంటి పరిస్థితులు మనకి తెలుసు. కాబట్టి మనల్ని ఏమి చేయలేక అపవాది మన చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా మనకి వ్యతిరేకంగా మార్చి మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాడు. కాబట్టి అవి ఆ పరిస్థితులన్నీ కూడా నీ మీద విజయము పొందవని దేవుడు ఈరోజు వాగ్దానము చేస్తూ అపవాది తంత్రాలు, కుట్రలు, ప్రతి విధమైన ప్లాను ఆయన చెదరగొట్టి నీపైన విజయము పొందజాలవని వాగ్దానము చేస్తుండగా ఇటు వాగ్దానం రిసీవ్ చేసుకోవాలని ప్రభునామంలో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, మహాగణుడా, ఘనమైన తండ్రి, అయా మాకు అనేక రకాలైనటువంటి వ్యతిరేకతలు, పోరాటాలు, ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్య పరిస్థితులు, కుటుంబ సమస్యలతో ఎన్నో వ్యతిరేకతలు మా మీదకి లేచినప్పుడు అవన్నీ కూడా మా మీద విజయం పొందజాలవని మీరు చేసిన వాగ్దానాన్ని బట్టి మీకు వందనాలయ్యా. ఈనాడు ఎంతో మంది అనారోగ్య పరిస్థితులతో పోరాడుచున్నారు తండ్రి. అట్టి బిడ్డల్ని ముట్టండి, తాకండి, సంపూర్ణమైన స్వస్థత దయచేయమని, ఈ రోజు బర్త్డే, వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరికీ కూడా ఈ దిన దీవెనలు దయచేయమని, ఈ సంవత్సరం అంతా కూడా బిడ్డల చుట్టూ మీ కాపుదల ఉంచమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్. ప్రియులారా, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయాలని ప్రభు నామంలో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనందరికీ తోడయ్యుండి నడిపించునుగాక. God bless you. Praise Lord.